తమిళనాడు క్రిష్ణగిరి జిల్లా డెక్కని కోట తాలూకా కొత్తూరు గ్రామం నుంచి కనీసం మూడు వందల మంది భక్తులు ఏడు రోజుల పాటు నడకలో వెళ్తున్నారు. ఈ యాత్రలో వారికి నిలవడానికి ఎటువంటి సదుపాయం లేకపోవడంతో భక్తులు తీవ్ర ఇబ్బందులు ఎదుర్కొంటున్నారు. దారిలో షెల్టర్లు నిర్మించాలని భక్తులు ప్రాధేయపడుతున్నారు. ఇలాంటి భక్తుల కోసం టీటీడీ దేవస్థానం వసతి భవనాలు నిర్మిస్తుందని ఆశిస్తున్నారు. భక్తుల మన్ననలను టీటీడీకి చేరాయి.
చెప్పండి స్వామి.
నమస్కారము. నా పేరు ప్రకాష్. మేము డెంగ్ని తమిళనాడు
ఎక్కడి నుంచి వస్తున్నారు స్వామి మీరు?
తమిళనాడు స్టేట్ క్రిష్ణగిరి జిల్లా డెంగ్నికోట తాలూకు తిరుమలకి
ఆ! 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 ఎక్కడెళ్తా ఉండారు? తిరుమలకి ఎంతమంది?
మూడు వందల మంది.
మూడు వందల మంది. ఎన్ని రోజులుగా వస్తున్నారు మీరు?
మేము ఇప్పుడు నాలుగవ రోజు ఇది.
కాలిన
నాలుగో రోజు నుంచి ఇక్కడికి వచ్చారు.
Nineteenth to twenty six,
హ్మ్. Twenty six. ఆరు రోజుల్లో ఎళ్ళిపోతారు.
ఏడు రోజులు ఏడు రోజులు శ్రీనివాస మంగాపురం, ఎనిమిదో రోజు కొండెక్కుతాం.
ఏడు రోజుల్లో ఎళ్ళిపోతారు. కొండెక్కుతారు. మీకు భోజనాలు వసతి?
అంతా మేమే అరేంజ్ చేసుకున్నాం.
అరేంజ్ చేసుకున్నారు.
మా వెహికల్ ఉన్నాయి, మేమే భోజనాలు అంతా చేసుకుంటాం.
ఆ! ఓకే.
అక్కడక్కడ మెంబర్స్
ఆ! మీకు ఖర్చులకి? దారి ఖర్చులు?
మా మా దారి ఖర్చులంతా ఎవరో బియ్యం అంతా డొనేట్ చేస్తారు.
ఆ!
మించి మా మెంబర్సే అంతా కొంచెం కొద్దిగా థౌజండ్ టూ హండ్రెడ్ రూపీస్ తీసుకుంటాం
Per member.
Per member.
ఆ!
కొందరు ఫ్రీగా వస్తారు, తినోళ్ళ దగ్గర తీసుకుంటాము, ఏదో సర్దుకుంటాము.
ఆ! ఓకే.
ఈ న్యూస్ వేసి భక్తులు నడిచొచ్చే వాళ్ళకి ఆడ ఆడ టెంట్ వేయాలనేసి డిమాండ్ చేసి న్యూస్. భక్తులు వస్తారు, ఉంటారు. ఆ వాళ్ళు చేసి నీళ్ళు వస్తుంది, స్నానం చేసి ఆ టెంట్ వేయాల.
ఏడు రోజులు జర్నీలో ఉంటాము. అప్పుడు అక్కడక్కడ టెంట్లు వేసేది, నీళ్ళు వస్తే ఉంటే బాగుంటుంది.